పెడుతుంది మామిడికాయ.
ఫ్రెండ్స్, మా అమ్మమ్మ చూడండి మామిడికాయ పచ్చడి చేస్తుంది. చాలా బాగా చేస్తుంది మా అమ్మమ్మ.
మామిడికాయ పచ్చడి చేస్తుంది. కూర్చొని తీయండి. నువ్వు కూర్చో.
వాయిస్ తర్వాత ఇస్తానే.
పాటే
షార్ట్ తిట్టాను.
మధ్యలో షార్ట్
తర్వాత
కారం, ఉప్పు, ఆవపిండి కదా,
కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, ఎల్లిపాయల ముద్ద, కాగబెట్టి తాలింపేసి చల్లార్చిన నూనె,
మెంతిపిండి, అందులో కారం ఉప్పు కలిపి ఇవన్నీ కలిపి పల్లి నూనె,
పల్లి నూనె,
కారం ఏం కారం, మిరపకాయలు పట్టించు.
పచ్చడికాయలు, మిరపకాయలు పట్టించా, నాటు మిరపకాయలు.
ఎన్ని కాయలు ఇవి?
ఈ ముప్పై కాయలు, ముప్పై కాయలకు నాలుగు గ్లాసుల కారం పోసి నాలుగు గ్లాసులు ఉప్పు పోసా. సరిపోకపోతే తర్వాత పోసుకోవాలి. ముక్కకు కారానికి సరి సరి పోసుకున్నా.
శివ పట్టుకొచ్చిండు చిలుక కాయలు
ఏమైరా
మిరపకాయలు.
వేయమ్మ వేయమ్మ దాన్ని వేసి దాన్ని తీసుకురానా మరి పోయి.
వంట వేయమా?
మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మామిడికాయ పచ్చడి, ఇందులో నేను కూడా ఒక చేయి వేసాను. ఇంకా చేత కలిపితే మంచిగా ఉంటుంది కదా.
ఉమ్.
నేనేం చేసినా అక్కడ కవర్ పెట్టుకున్నా చేతికి, పెట్టుకొని మొత్తం కలిపేసిన ఇంటి దగ్గర.
ఉహు. ఉహు. ఆ కళాయి
ఇంకా నానే చెప్తాడు, ఇగో ఇట్లా అంటాడట, ఇట్లా ఇట్లా అంటాడట తాతయ్య ఇంటికాడ చెప్తా ఉంటాడు.
కాదు, నేను అటు పోతాను.
నీకు అదే దొరికింది అనుకుంటా. మట్టి మట్టి కింద బోర్లింది, మళ్ళీ దాన్నే పెడతావు.
ఇంకో టవల్ తీసుకురా, ఒక టవల్. ఈ పచ్చడితోటి మా అభిగాడి పెళ్లి కావాలి.
ఇప్పుడే నావిగాడు ఇంట్లోనేనా?
ఈ పచ్చడితోటి ఆచాయన పెళ్లి కావాలి. ఈ పచ్చడితోటి కూడా ఆశ్రిక పెళ్లి కూడా కావాలి.
నా పెళ్లి కూడా కావాలి.
నాన్నగారి పెళ్లి కావాలి.
నీకెందుకు రప్పింది ఇప్పుడే?
ఆ నాన్నగారి పెళ్లి కూడా కావాలి.
కాశీనగర్ కూడా.
ఇగో నాన్నగారి పెళ్లి కూడా కావాలి పచ్చడితోటి.
శ్రేయాని పెళ్లి కూడా కావాలి,
ఆ
నా పెళ్లి
నీ పెళ్లి కూడా కావాలి.
చికెన్లు చికెన్లు మటన్లు పెట్టాం, మామిడికాయ పచ్చడితోటే పెడతాం. పెళ్లి కోసం
ఒక జోక్ కూడా పెట్టారు మామిడికాయ పచ్చడి. ఆమె ఏం వంటలు చేయదు, అందరు కూర్చుంటారు.
అమ్మ, మామిడికాయ పెళ్లి కూడా కావాలి.
షార్ట్ వీడియో చూసినావా?
చూడలే.
వాళ్ళ వదినలు అందరు చుట్టాలందరూ కూర్చుంటారు రౌండ్గా. ఈ ఈ వంటంటే వాడికి స్పెషల్ గా ఇస్తుంది. నువ్వు వదిలే వంటలు లోపల ఇంకా రావట్లేదు. ఫస్ట్ అప్పడం పెడతారు, ఆవకాయ స్టార్టింగ్ పెడతారు, అన్నం పెడతారు. ఇంకా వస్తుంది ఆవకాయ అన్నం తింటారు, అయిపోయింది ఇక.
వాళ్ళు నా పెళ్లి కావాలంట వాళ్ళిద్దరు.
శ్రేయ చూడు, నా పెళ్లి
శ్రేయాని పెళ్లి కూడా కావాలి. ఆ శ్రేయాంశ పెళ్లి కూడా కావాలి.
పెళ్లి సాయంత్రమా? శ్రేయాన్స్ పెళ్లి కూడా కావాలి.
అబ్బా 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 అబ్బా, ఈ పచ్చడితోటి ఎంత మంచి తింటారు. ఎన్ని ముక్కలు ఉన్నాయో అంత మంది వస్తారు అన్నట్టు. అడుగుతుంది కాదు.
పచ్చడి.